రీసెంట్గా నిన్ననే కమల్ హాసన్ ఒక సినిమా ఫంక్షన్లో తమిళ భాష నుంచి కన్నడ భాష పుట్టింది అంటూ చెప్పారు. అదేమి వివాదం చేసేంత పెద్దదేం కాదు, కానీ ఇంకే సమస్య మార్కెట్లో లేకపోతే కనుక దాన్ని మీడియా చక్కగా వివాదం చేసుకుంటుంది. తమిళం నుంచి కన్నడం పుట్టిందా, అసలు ఏ భాష నుంచి ఏ భాష పుట్టింది, సింప్లిఫై చేసి ఈ వీడియోలో తెలుగు సాహిత్యాన్ని ఐఏఎస్ ఆస్పిరెంట్స్కి చెప్పే బోధించే వ్యక్తిగా దాని మీద ఇప్పుడు ఈ టాపిక్ మీద కొంచెం ఆథెంటిక్గా ఏంటంటే మూల ద్రావిడ భాష, ప్రోటో ద్రవిడియన్ లాంగ్వేజ్ అని ఒకటి ఉంది. ఈ లాంగ్వేజ్ కాస్త అటు ఇటుగా క్రీస్తు పూర్వం 2500 కన్నా ముందు, అంటే ఇవాళకి ఒక 5000 సంవత్సరాల కన్నా ముందు. ఈ ప్రోటో ద్రవిడియన్ భాష అంటే మూల ద్రావిడ భాష మనం చిన్నప్పుడు పుస్తకాల్లో చదువుంటాం. సింధు నాగరికత, హరప్ప, మొహంజదారో సింధు నాగరికతలు చదువుంటాం. ఆ సింధు నాగరికత కాలంలో ఒక లాంగ్వేజ్ ఉండాలి, ప్రజలు ఉన్నారు కాబట్టి. అప్పుడు కాస్త అటు ఇటుగా ఒక 15,000 మంది 30,000 మంది ఉండేవారు. అక్కడున్న ఒక లాంగ్వేజ్ ఏదై ఉండవచ్చు అన్నప్పుడు ద్రవిడ భాష అంటే ప్రోటో ద్రవిడియన్ అంటే మూల ద్రావిడ అని భాషా శాస్త్రవేత్తలు స్పష్టంగా నిరూపించారు. కాకపోతే ఆ భాషని వాళ్ళ మనం చదవలేం, బాస్ట్రోఫెడన్ స్క్రిప్ట్ అంటారు దాన్ని. అందుకని పిక్టోగ్రాఫికల్గా అంటే బొమ్మలు బొమ్మలుగా ఉంటుంది. ఎలా ఉంటే ఏమి, అది ద్రవిడ భాష, మూల ద్రావిడ భాష. ఇప్పుడు ఈ మూల ద్రావిడ భాష నుంచి మన సౌత్ ఇండియాలోని తమిళం, మలయాళం, కన్నడం, తెలుగు మనకి తెలిసిన 4 దక్షిణ భారతదేశ భాషలు ఇందాక నేను చెప్పిన భాష నుంచి పుట్టాయి. మూల ద్రావిడం నుంచి పుట్టాయి కాబట్టి వీటిని ద్రవిడ భాషలు, ద్రావిడ భాషలు అన్నారు. వీటన్నింటికీ ఒక తల్లే మూల ద్రావిడ. కాబట్టి మూల ద్రావిడం నుంచి తమిళం పుట్టి, తమిళం నుంచి కన్నడం పుట్టి, కన్నడం నుంచి తెలుగు పుట్టి అలా జరగలేదు. కొంతమంది తమిళం నుంచి మలయాళం పుట్టిందంటారు. నేను ఈ వీడియోలో అటువే వెళ్ళట్లేదు, ఎందుకంటే మళ్ళీ వేరే కదా, వాళ్ళ తమిళ మలయాళాలకు సంబంధించింది. ఇప్పటికి మనం మాట్లాడుతున్నది మన భాష, కన్నడ భాష రెండు సమీపంగా ఉంటాయి కాబట్టి ఈ రెండు భాషల్లో ఒక భాష కనుక తమిళం నుంచి పుట్టింది అంటే కనుక రెండో భాష కూడా తమిళం నుంచి పుట్టిందా అనే డౌట్ వస్తుంది. కాబట్టి తమిళం కూడా అదే మేము పెట్టడం జరిగింది. తమిళం నుంచి తెలుగు పుట్టిందా, తమిళం నుంచి కన్నడ పుట్టిందా అంటే ఏం కాదు, మూల ద్రావిడ. కాబట్టి మన భాషలన్నింటికి తల్లి ఒకటే, మూల ద్రావిడ భాష.